హాయ్ నమస్తే, welcome to M G Raju travels and vlog channel అండి. ఇప్పుడైతే మనం ఎంతో మహిమలు కలిగిన గాలాయగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి గుడి అయితే టెంపుల్ అయితే మనం అయితే ఇప్పుడైతే చూస్తున్నాం.
అయితే మనకు భక్తాంజనేయ స్వామి వారి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉన్నాం అనమాట. మనకి ఎంట్రన్స్ లో అయితే తగలడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు అచ్చం పేరంటాలమ్మ తల్లి ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వీడియో అయితే చూద్దాం.
అనమాట నుంచి మనం
వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఒక మార్గం అయితే ఇదండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఉత్సవాల టైంలో అయితే మనకైతే ట్రావెలింగ్ మొత్తం వెహికల్ అని పార్కింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట.
ఈ గాలాయగూడెం గ్రామంలో ఆర్చి పక్కనైతే శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయం కూడా ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని కూడా కంపల్సరీ దర్శనం చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ అమ్మవారి ఆలయం Eluru టు జంగారెడ్డిగూడెం రోడ్డుకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్లు అయితే ఈ ఆలయం లోపల అయితే ఉండడం అయితే జరిగినది. ఈ అమ్మవారికి ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు అయితే జరగడం అయితే జరుగుతుంది. ఆ సమయంలో అయితే ఇక్కడ ఎటువంటి ఖాళీ అయితే లేకుండా షాపులతో అలాగే జాయింట్ వీళ్ళతో ఈ భక్తులతో ఎంతో రద్దీగా ఈ ఆలయం మొత్తం ప్రాంగణం మొత్తం నిండిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ భీమ నాగలింగేశ్వర స్వామివారి దేవస్థానం అయితే శివాలయం అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ శివాలయంలో నవగ్రహాల టెంపుల్ అలాగే నాగేంద్ర స్వామివారి టెంపుల్ అయితే ఇక్కడైతే ఈ శివాలయంలో ఉండడం అయితే జరిగినది. ఈ అమ్మవారి ఆలయం ఎప్పుడు నిర్మించారన్నది మనకి శిలాఫలకాలు అయితే వేయడం అయితే జరిగింది. అది మనం ఇప్పుడు చూడొచ్చు. ఈ అమ్మవారి ఆలయం వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల యాభై ఏడులో నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ ఆలయ పునః ప్రతిష్ట వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఏడు నాటిన అయితే పునః ప్రతిష్ట అయితే చేయడం అయితే జరిగింది.
ఒక్కసారి ఈ ఆలయం చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేటప్పటికి శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఆలయం అని మనం ఎంతో ఎక్సలెంట్గా అయితే రాయడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే గుడి నిర్మాణం అయితే ఒకసారి చూసినట్లయితే ఎంతో చక్కగా ఎంతో ఆహ్లాదక వాతావరణంలో అయితే నిర్మించడం అయితే జరిగింది. చుట్టూ పొలాల మధ్యలో ఈ ఆలయం అయితే నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఎంట్రన్స్లో వచ్చేటప్పటికి అమ్మవారి పాదాలు అయితే ఇక్కడ ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అమ్మవారి కుంకుమ పసుపుతో ఎంతో చక్కగా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే వచ్చిన వాళ్ళు కంపల్సరీ బొట్టు పెట్టుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా మనం ఆలయం లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఎంతో చక్కని శైలితో ఈ గుడి నిర్మాణం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఒకసారి మనం అయితే గుడి నిర్మాణం మొత్తం కూడా ఎంత ఆహ్లాద వాతావరణంలో ఎంతో చక్కగా అయితే నిర్మించారో ఒకసారి అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. ఆలయం మామూలుగా తెరిచి ఉంచే సమయాలు అయితే మనకి చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఎనిమిది గంటల వరకు ఈ గుడి తెరవడం అయితే జరుగుతుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఒక్కసారి అమ్మవారి దర్శనం అయితే మనం చూడండి ఒకసారి.
అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అని కంపల్సరీ చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మూడు గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి అశ్విని దేవి అమ్మవారు ఒకటి, రెండోది వచ్చేటప్పటికి ఈ అమ్మవారు ఫస్ట్ అమ్మవారు గుడి వచ్చేటప్పటికి టెంపుల్ వచ్చేటప్పటికి ఈ టెంపుల్ అనమాట. మనకి రెండో టెంపుల్ వచ్చేటప్పటికి శ్రీ భీమ నాగలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, తర్వాత వచ్చేటప్పటికి మూడోది అశ్విని అమ్మవారి దేవస్థానం అయితే ఉన్నదనమాట. ఈ స్టేజీ మీద కొన్ని మనకి జబర్దస్త్ ప్రతి ఒక్కరూ కూడా ఈ స్టేజీ మీదకి రావడం అయితే జరిగిందనమాట. ఈ ఉత్సవాల సమయంలో జబర్దస్త్ టీంని అయితే ఇక్కడికైతే తీసుకురావడం అయితే జరిగింది. సింగర్ని కానీ మొత్తం కూడా చాలా ప్రముఖ వ్యక్తులందరూ కూడా ఈ స్టేజీ మీదకైతే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అది అయితే గమనించవచ్చు అనమాట. ఎంతో అంగరంగ వైభవంగా జరిగే ఈ ఉత్సవాల్లో ఈ చుట్టుపక్కల అయితే ఇదే the best అని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి ఇక్కడ లాస్ట్ రోజు వచ్చేటప్పటికి నిప్పుల గుండం ఉంటుంది అనమాట. నిప్పుల గుండం వచ్చేటప్పటికి మనకి ఇక్కడైతే ఈ అమ్మవారి గుడికి ఎదుర్కొంటా ఇక్కడైతే వేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ నిప్పుల గుండం అయితే తొక్కడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఈ గుడి గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ జబర్దస్త్ టీం కానీ తర్వాత వచ్చి చాలా ప్రముఖులు ఈ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మీరు ఈ గాలాయగూడెం గ్రామానికి విచ్చేసి ఇక్కడ తిరణాలు చూసి వాళ్ళని ఎవరినైనా చూసినట్లయితే ఎవరిని చూసారన్నది కూడా నాకైతే కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఇదే స్టేజీ మీద ఎంతోమంది జబర్దస్త్ ఆర్టి ఆర్టిస్టులు అయితే రావడం అయితే జరిగిందనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం అనమాట. అదేవిధంగా మనం అయితే ఒక్కసారి అయితే చూడొచ్చు. ప్రజెంట్ ఇది చిన్నదయింది కాబట్టి ఒకవేళ ఇది నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ చెప్పడం చెప్పిన దాని ప్రకారం అయితే దీన్ని పడగొట్టి ఇంకా పెద్దది కట్టే అవకాశాలు ఉన్నాయని అయితే ఇక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతో చక్కగా అయితే ఈ గుడి నిర్మాణం కూడా అయితే జరగడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనకి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫంక్షన్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఊళ్ళో అందరూ కూడా ఫంక్షన్ చేసుకోవడానికైతే ఇలా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. గుడి కావాల్సిన తిరణాల్లో సదుపాయాల గురించి ఆలోచించినట్లయితే ఇలా నిర్మించడం అయితే జరిగింది. దీన్ని కూడా మనకి ఏదైనా ఫంక్షన్లు కానీ ఏదైనా చేసుకోవాలనుకున్నట్లయితే ఈ ఏర్పాటు అయితే ఇలా చేయడం అయితే జరిగిందని కూడా ఇక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఇది ఒకటి గుడికి సంబంధించినంత వరకు ఆ ఉత్సవాల సమయంలో భక్తులకు సేద తీరడానికి, అదేవిధంగా ఆ ఉత్సవాలన్నీ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కుటుంబంలో జరిగే ఫంక్షన్ ప్రతి ఫంక్షన్కి కూడా ఈ మొత్తం కూడా మనకి ఇలా మంచిగా ఉపయోగపడడానికి అని చెప్పడం అయితే జరుగుతున్నాయి అనమాట. ఫంక్షన్లు జరుపుకోవడానికి అయితే ఉపయోగపడుతున్నాయి అని అయితే చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఈ టెంపుల్ వచ్చేటప్పటికి మనకి ద్వారకా తిరుమల వెళ్ళి ద్వారకా తిరుమల నుంచి మధ్యాంజనేయ స్వామి గారు మధ్యాంజనేయ స్వామి గుడికి వెళ్ళి విజయవాడ వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకోవచ్చు అని అయితే మనం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇది మొత్తం కూడా కన్ కన్వెన్షన్ హాల్ వచ్చేటప్పటికి కట్టడానికి శ్రీ గంటా కోటేశ్వరరావు గారు అయితే ఇది కట్టారని చెప్పడం అయితే జరుగుతుందనమాట. మనం అయితే ఇప్పుడైతే చూస్తున్నమాట. ఇదే విధంగా మనకి ఇప్పుడు ఉన్న తారు రోడ్లు వేసింది కూడా ఈయనని మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కంపల్సరీ మధ్యాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి విజయవాడ వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్కి వచ్చి ఈ అమ్మవారిని దర్శనం అయితే చేసుకోవాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా. ఆ టైమింగ్లో అయితే మనకి పదకొండు పన్నెండింటి లోపు అయితే మనకి గుడి పూజారి గారు అందరూ కూడా ఉంటారు. మనం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఆ టైంలో లేకపోయినా అమ్మవారి ఇబ్బంది ఏం లేదండి. అమ్మవారిని అయితే మనం ఇప్పుడైతే ఎలా అయితే చూసామో అలా దర్శించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా కూడా మనం దర్శించుకోవచ్చు. ఎంతో చక్కని వాతావరణంలో ఈ అమ్మవారి దేవాలయాలు అయితే ఉండడం అయితే జరిగినాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. అదేవిధంగా మన ఛానల్ని చూసే ప్రతి ఒక్కరు కూడా ఓం శ్రీ మాత్రే నమః అని చేసి కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. ఒకసారి మొత్తం కూడా వ్యూ పాయింట్ అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా.
ఈ టెంపుల్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఏలూరు జిల్లాలో గాలాయగూడెం అనే గ్రామంలో అయితే ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. Eluru నుంచి మనకి బస్సు సౌకర్యాలు అయితే ఉన్నాయండి. బస్సు జంగారెడ్డిగూడెం బస్సు ఎక్కినట్లయితే ఈ గాలాయగూడెం గ్రామంలో అయితే దించడం అయితే జరుగుతుంది. వాకబుల్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ అయితే ఉన్నది. ఇలాంటి టెంపుల్స్ మీ చుట్టుపక్కల ఉన్నాయి అయితే కంపల్సరీ నాకు కాల్ చేసి చెప్పాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను.